రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల గ్రామస్తులు, కాంగ్రెస్ నాయకులు తీవ్ర సంతాపాన్ని ప్రకటించారు.
భారత విభూషణ్ డాక్టర్ మన్మోహన్ సింగ్, భారత విభూషణ్ డాక్టర్ మన్మోహన్ సింగ్, డాక్టర్
ఈ సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ భారతదేశానికి ఎన్నో సేవలు చేశారని, ఆర్థికవేత్తగా చేసిన ఎన్నో సంస్కరణలు పేద ప్రజల అభివృద్ధికి ఎంతో తోడ్పడ్డాయని అన్నారు. అంతేకాకుండా ఉపాధి హామీ, రేషన్ కార్డు, ఆధార్ కార్డు తదితర సేవలను అందించిన మహోన్నత వ్యక్తి మన్మోహన్ సింగ్ అని కొనియాడారు. కాంగ్రెస్ పార్టీ వారు చూపించిన అడుగుజాడలోనే నడుస్తోందని తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అర్బన్ మండల అధ్యక్షుడు పెళ్లి కనకయ్య, గ్రామశాఖ అధ్యక్షుడు శ్రీనివాస్, మార్కెట్ కమిటీ డైరెక్టర్ కత్తి కనకయ్య, మాజీ సర్పంచ్ ఉరడి రామరెడ్డి, మాజీ ఎంపీటీసీ గాలిపల్లి సువర్ణస్వామితో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
డాక్టర్ మన్మోహన్ సింగ్,
ఓ కెమెరా కొట్టుకు తీసుకొచ్చి
ప్రతి కొట్టి ఇంక అందరు మళ్ళీ బాగుపడతారు.
నీ బుద్ధి ఇప్పుడే చాకరీ తింటే నీకే.
భూషణ్ డాక్టర్ మన్మోహన్ సింగ్,
భారతదేశాన్ని అగ్రగామిగా ఉంచడం లోపల ప్రధాన పాత్ర వహించినటువంటి ఆర్థికవేత్త, మహానేత, ఒక ఎలాంటి రాజకీయంగా అనుభవం లేకుండా ఆయన విజ్ఞానం, ఆయన తెలివిని చూసి, ఆయన ఆర్థికవేత్త కాబట్టి ఆయనకున్నటువంటి నాలెడ్జ్ని పివి నరసింహారావు గారు గుర్తించి అతనికి రాజకీయంగా ఓట్ల ద్వారా నిలబడకుండా ఆయనను ఆర్థిక మంత్రిని చేసి, తర్వాత అతని మేధావితనం చూసి సోనియా గాంధీ గారు కూడా ప్రధానమంత్రి చేసి మన దేశానికి ఈరోజు ఇంత అభివృద్ధి పథంలో ఉంది అంటే అన్ని దేశాలు అతలాకుతలమై ఇలా ఆర్థిక వ్యవస్థ చిన్నభిన్నమైన పరిస్థితులలో కూడా ఇవాళ మన్మోహన్ సింగ్ గారు కానీ పివి నరసింహారావు గారు కానీ చేసినటువంటి ఆర్థిక సంస్కరణల వలన ఈ దేశం ఈ పరిస్థితిలో ఉంది. కాబట్టి వారికి మరొక్కసారి మన రుద్రారం గ్రామం తరపున అలాగే కాంగ్రెస్ పార్టీ తరపున ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మన తెలంగాణ రాష్ట్రం రావడానికి కూడా ఒక కేంద్రంలో కీలక నేతగా ఉండి మన తెలంగాణ రాష్ట్రం కూడా రావడానికి కూడా ఎంతో కృషి చేసినారు. వారి మేలు మేము జీవితంలో మర్చిపోని రోజు కాబట్టి. అలాగే ఉపాధి హామీ కూడా ఉపాధి హామీ కార్డు పేదలకు, నిరుపేదలకు 100 రోజులు ఉపాధి కల్పిస్తే వాళ్ళు ఒక సంవత్సరం తినే అంత వాళ్ళు పనిచేసి ఒక రోజు పొద్దున లేచి 10 గంటలకు పనిచేసినట్టయితే రోజుకు ఇప్పటికున్న పనిలో 300 రూపాయలు కట్టించేదానిలో అది మన్మోహన్ సింగ్ గారు ఎనలేని కృషి చేసి పేదలకు, భారతదేశం పేదలకు అందరికీ ఒక అత్యున్నతమైన వ్యక్తిగా నిలవడం జరిగింది.
మొన్నటి రోజు మన్మోహన్ సింగ్ గారు స్వర్గీయులైన సంగతి తెలిసినదే. దేశం చాలా గర్వించదగ్గ వ్యక్తి. ఈరోజు కోల్పోవడం చాలా బాధాకరంగా ఉన్నది. వారికి వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాము.
మరి ఈరోజు వారికి రుద్రవరంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగినది. అతను ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంస్కరణలు చేసినారు. ఆ సంస్కరణల్లో పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు, ఉన్నత వర్గాలకు, అంటే 140 కోట్ల ప్రజలకు మేళ్లు చేకూర్చేటువంటి చట్టాలు ఆ రోజు 2004 నుంచి 2014 వరకు వారు ప్రధానమంత్రిగా చేసినప్పుడు చేసినటువంటి సేవలు ఈ రోజు వరకు కూడా ప్రభుత్వాలు నిలదొక్కుకొని ఆర్థికంగా ప్రపంచ దేశంలో భారత్ ఒక అత్యున్నతమైనటువంటి శక్తిగా ఆవిర్భవించిందంటే వారు అప్పుడు వారి గురువైనటువంటి పివి నరసింహారావు గారు, అలాగే ఆయన హయాంలో ఆర్థిక మంత్రిగా చేసి మరి తదనంతరం శ్రీమతి సోనియా గాంధీ గారు మరి తక్కువ మెజార్టీ ఉన్నప్పటికీ ఒక మంచి ఆర్థికవేత్తను మన దేశానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి సోనియా గాంధీ గారి అడుగుజాడల్లో అప్పుడు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మరి ముఖ్యంగా ప్రజలకు కావలసినటువంటి ఉపాధి హామీ పథకం తీసుకువచ్చి కోట్లాది ప్రజలకు మరి 100 రోజుల పని కల్పించడంలో ఆయన చేసినటువంటి చట్టంలో భాగమే. అలాగే ఆధార్ కార్డు ఈరోజు ప్రతిదీ వినియోగంలో ఉన్నది అని అంటే ఆధార్ కార్డు లేనిదే ఎవరు కూడా ఏ ఇంటి యజమాని కూడా వాళ్ళ పిల్లలు కానీ ఎవరు కానీ వినియోగించేటువంటి కార్డు ఏదైతే ఉందో అది ఆధార్ కార్డు వారి హయాంలో చట్టం రూపంలో వచ్చిన. ఇలా చెప్పుకుంటూ పోతే మరి సమాచార హక్కు చట్టం అంటే ప్రతి పేద కుటుంబం నుంచి మొదలు పెడితే ఉన్నత స్థాయి వరకు ఏ ప్రభుత్వ కార్యాలయంలో కానీ ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ యాక్టు రావాలి, ప్రజలు తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో సమాచార హక్కు చట్టం తీసుకువచ్చింది డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. మన్మోహన్ సింగ్ గారు వారి సేవలు ఎప్పటికీ గుర్తుండిపోయేలా మొన్ననే మరి రాత్రి 9:15 వారు కన్నుమూశారు. దేశ ప్రజలందరూ వారి సేవలను కొనియాడుతూ మరి ఈరోజు అంత్యక్రియలు ఉన్నాయి. అందులో భాగంగా రుద్రవరంలో మా కాంగ్రెస్ పార్టీ కానీ గ్రామ ప్రజల ఆధ్వర్యంలో మరి ఘనంగా వారికి నివాళులు అర్పించి ఇలాంటి వారి అడుగు జాడల్లో దేశ ప్రజలు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా వారు చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో కొనసాగిస్తూ మరి అంత గొప్ప నేతను పోగొట్టుకోవడానికి దేశ ప్రజలు మరి బాధపడుతూ వారికి నిజంగా వారికి వారి కుటుంబ సభ్యులకు దేశ ప్రజలు మా గ్రామం తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మరి ఆయన అడుగు జాడల్లో కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.